నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. యథావిధిగా పక్కన ఉన్న గంట గుర్తు నొక్కేసేయండి, ఇష్టపడండి, కింద వాక్యాలు పెట్టండి. మరి అరుంధతి వంశంలో పుట్టి, జాంబవంతుని వంశంలో పుట్టి ఏది ఎక్కువ కాదు, ఏది తక్కువ కాదు, మనం చేసే పనే మనకు గుర్తింపునిస్తుంది. మరి పంచభూతాలు అందరికీ సమానమే, భగవంతుడు అందరికీ సమానమే. కొలుచుకున్న వాడికి కొలుచుకున్నంత. రామకీర్తన ఎవరైనా వాడచ్చు, బ్రాహ్మణులు వాడచ్చు, రెడ్డిలు వాడచ్చు, కమ్మ, కాపు, బలిజ, గౌడ, పద్మశాలి, మాదిగ, డక్కలి, కుమ్మరి ఎవరైనా రాముని కీర్తించవచ్చు. రాముణ్ణి మరి రామభక్తులు కావచ్చు, రాముని గుండెల్లో బంధించవచ్చు. మరి అదే అరుంధతి వంశంలో పుట్టి మొదటి స్థానంలో మనం చెప్పుల జంగి తాతను తీసుకోవడం జరిగింది. రెండవ స్థానంలోకి మనం ఇప్పుడు ఎవరిని తీసుకోబోతున్నామయ్యా అంటే, మరి కలమ్మ తల్లికి కళాకారులను తయారు చేసిన ఘనత మరి సతి అనసూయ, మరి సతి సావిత్రి, మరి మునిరంగస్వామి, చెన్నకేశస్వామి, మల్లికార్జున నాటకము, శ్రీ రేణుకెల్లమ్మ జీవిత చరిత్ర, ఇలా ఎన్నో నాటకాలకు పంతులు పాత్ర పోషిస్తూ, పెద్దన్న పాత్ర పోషిస్తూ ఎన్నోసార్లు వీధి నాటకాలను ఆడిపించిన మరి మన మాదిగ సోదరుడైనటువంటి సోదరులలో గొప్ప పేరుగాంచిన బండి చెన్నయ్య గారిని మనము రెండో స్థానంలో తీసుకుంటున్నాం. మరి బండి చెన్నయ్య గారు సనాతన ధర్మానికి మరి కళలకు ప్రాణం పోశారు, జీవం పోశారు. మరి వారికి కూడా మన ఊరు మన ముచ్చట ద్వారా ఎందరో మహానుభావుల ద్వారా అభినందన మందార మాలు వేస్తూ మరి ధన్యవాదాలు చేస్తున్నాము. మీరు మీ కుటుంబ సభ్యులకు, మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ భగవంతుని కరుణ కటాక్షాలు లభించాలని, ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వెలగాలని మరి మనం ప్రార్థిస్తున్నాము శ్రీశైలం మల్లికార్జున స్వామిని. మీరు మళ్ళీ కూడా మీరు మళ్ళీ కూడా చంద్రతల గ్రామంలో మరొక్క వీధి నాటకాన్ని చిన్న వయసు పోరలకు నేర్పుతారని, మరి చాలామంది యువకులు కూడా మన తాతల తరాల నుంచి వస్తున్న ఈ సంప్రదాయాన్ని, ఈ నాటకాన్ని, సరే ఆ సంప్రదాయాన్ని పక్కకెట్టండి, ఒక నటన నటన కౌశల్యాన్ని, ఒక ఇప్పుడు సినిమాలు నటిస్తున్నారు, సీరియల్లో నటిస్తున్నారు, రీల్స్ చేస్తున్నారు, ఎన్నో చేస్తున్నారు. అదేవిధంగా సరే ఈ ఆటను కూడా నటించి నటన కౌశల్యాన్ని బయట పెట్టుకుంటారని నేను కోరుకోవడం జరుగుతుంది. మరి ఇప్పుడు నేడు చాలామంది యువకులు మరి మన మాదిగ సోదరులు ఈ కళకు మరి ధర్మానికి దురదృష్టవస్తు దూరంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. అది సరైన పంత కాదని నేను కోరుకోవడం జరుగుతుంది. ఇంట్లో ఎలుకలు ఉన్నాయని ఇల్లును తగలబెట్టుకోము కదా. కావున ఎవడో ఏదో అన్నాడని, ఇంకెవడో ఏదో ఏదుకో రానివ్వలేదని మన ధర్మాన్ని, మన కన్న తల్లి లాంటి మన ధర్మాన్ని మనం దూషించలేము, మనము దాన్ని తిట్టిపోయలేము. ఎవరో మనం గుర్తించవలసిన అవసరం లేదు. ఆ భగవంతుడు ఉన్నాడు, ఆ భగవంతుని ధ్యానిద్దాం, సేవిద్దాం. మనకు నోరిచ్చాడు, పాడడానికి పాటిచ్చాడు, పంచభూతాలు అందరికి సమానమైంచాడు భగవంతుడు. ఒకరికి ఎక్కువ తక్కువ పంచలేదు. పూర్వజన్మ సుకృతం బట్టి ఆస్తులు అంతస్తులు అవి ఎల్లకాలం ఉండేటివి కావు.
మరి కన్ను తెరిస్తే మరణం, జననం కన్ను మూస్తే మరణం. చని పడుకొని తిరిగి మనం లేస్తామో లేమో తెలియదు. అంతస్తులు ఆస్తులు స్థిరం కాదు. మానవ జన్మ మంచి పని చేసినామా అదొకటే స్థిరము. మీకు తెలుసు ఎన్ని అంతస్తులు ఉంటే ఏమి లాభం మంచి పని చేయనప్పుడు? ఆ ఎంత ఉంటే ఏమిటి సమాజంలో గుర్తింపు లేనప్పుడు? కావున పంచభూతాలు అందరికీ సమానమే. గాలి, నీరు ఇవన్నీ భగవంతుడు అందరికీ అన్నీ సమానంగా ఇచ్చాడు. మనమే లేనిపోని అపోలతోటి మరి సమాజాన్ని దూషిస్తూ సమాజానికి సనాతన ధర్మానికి దూరం అయిపోతున్నామేమో అని నేను ప్రార్థ మరి విజ్ఞప్తి చేస్తున్నాను. మరి బండి చెన్నయ్య గారు ఏ ఊళ్ళో ఆట నేర్పాలన్నా డబ్బులు ఖర్చు అవుతాయి. మరి చెన్నయ్య గారు ఉన్నారు మనకు, అత్యంత తక్కువ ఖర్చుతోటి మనము వెళ్ళిపోవచ్చు. మరి ఇదే వేదిక ద్వారా మన మాదిగ సోదరులను, చాలా చక్కటి కళాకారులు ఉన్నారు, ఎందుకనో కళకు దూరం అయిపోతున్నారు. దూరం అవ్వకండి. సరే, సంప్రదాయాల మీద మీకు మమకారం లేకపోయినా, ధర్మం మీద మీకు మమకారం లేకపోయినా ఒక కళా తల్లి ఉంది. ఆ కళలు అయితే అందరికీ సమానమే. మరి ఆ కళా తల్లిని యువకులు మరి ముందుకొచ్చి, నేటి తరం యువకులు ముందుకొచ్చి బండి చెన్నయ్య గారు ఉన్నప్పుడే మరి వారి చేత నేర్చుకొని ఈ ఎండాకాలంలో చక్కటి మరొక ఆటను మన తెలంగాణ గ్రామ ప్రజలకు మరి ప్రదర్శిస్తారని కోరుకుంటున్నాను. మరొక్కసారి బండి చెన్నయ్య మామయ్య గారికి కూడా మరి మన ఊరు మన ముచ్చట్ల ద్వారా ధన్యవాదాలు కోరుకు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్, జై కళా తల్లి, జై జాంబవ, జై జాంబవంత, జై శ్రీరామ్. ఓం నమః శివాయ.